Hello hi friends, good morning. మా బాబా అయితే ఈరోజు అన్నం పంచాలని చెప్పాడు. ఇంకో గంట లోపల ఒక్క పొద్దు వదులుతారు కదా, ఆ సమయానికి నువ్వు పార్సల్ తీసేసుకొని ఇంటికి వచ్చేసేయ్ అన్నాడు. నేను హోటల్ దగ్గరికి వెళ్ళాను. ఆ హోటల్లో ఆల్రెడీ వాళ్ళు పంచుతున్నారు. ఆ పంచే పనిలో బిజీగా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి నేను వాళ్ళకు బిల్లు ఇస్తే ఆ బిల్లు ఓకే సైడ్కు పార్క్ చేసుకో, 20 ప్యాకెట్లు పెట్టేస్తామన్నారు. ఆల్రెడీ 10 ప్యాకెట్లు తెచ్చి పెట్టినారు. ఇంకో 10 ప్యాకెట్ల కోసం నేనైతే వెయిటింగ్లో ఉన్నాను. ఆఖరికి తెచ్చి పెట్టేసినారు. దీంట్లో ఏమేమి వస్తాయంటే చూపిస్తాను లాస్ట్లో. ఆడ పంచేటప్పుడు ఒక క్యూలో నిలబడ ఒక లైన్లో ఉండరు అన్నమాట. చాలా హడావిడిగా వచ్చేస్తారు. ఎందుకంటే నమాజ్కి టైం అయిపోతుంది కాబట్టి. ఇందులో ఏమేమి ఉంటాయంటే ఒక రైస్ ప్యాకెట్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, ఆ తర్వాత మజ్జిగ ఉంటాయి, నీళ్ళు ఉంటాయి, ఒక్క పొద్దు వదులుకోవడానికి ఖర్జూరం ఉంటుంది, ఫ్రూట్స్కి అయితే కనుక ఆరెంజ్ ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.